जय देव जय देव मंगल करता स्वामी श्री मंगलमूर्ति, जय जन पूजे होती कामना पूर्ति। सुखदायक देव गणराया, वांछित फल पाया जो चरणों में आया। जय देव जय देव एकदंत गज आनन लंबोदर देवा, रिद्धि सिद्धि परमेश्वर जगत करे सेवा। जय देव जय देव।
ఒక వార్షికోత్సవ ప్రసాద్ పార్టీకి మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా అన్నగారికి NIZAMABAD అర్బన్ శాసనసభ్యులు, పట్టణ సంఘం అధ్యక్షులు శ్రీ కొండ వీరశేఖర్ గుప్తా గారికి, ప్రధాన కార్యదర్శి శ్రీ కల్ప సంపత్ గారికి, వివిధ అనుబంధ సంస్థల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు మరియు శ్రీ వైశ్య సేవా సంఘం గణేష్ మండలి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఉత్సవ కన్వీనర్, కోశాధికారి గారులకు, శ్రీ కన్యకా పరమేశ్వరి యువజన సంఘం దుబ్బ గణేష్ మండలి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, ఉత్సవ కన్వీనర్, కోశాధికారి గారులకు నా యొక్క హృదయపూర్వక స్వాగతం. సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. మరియు నా వెన్ను తట్టి ప్రోత్సహిస్తున్న నాకు అన్ని విధాలుగా మేము మా బాడీ కొత్తగా ఉన్నా కానీ మాకు చందాలకు కానీ అన్నిటికీ కానీ వివేకానంద గుప్తా గారు మరియు మన పెద్ది సాయిబాబు గారు, ముఖ్యంగా మా వైశ్యభవన్ కమిటీ అధ్యక్షులు చంద్ర ధర్మేందర్ గారు వారి సలహాలు సూచనలు అమూల్యమైనగా మాకు ఇస్తూ, మరియు మా ఇల్లేంద్ర సుధాకర్ గారి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ముఖ్యంగా ఏ కార్యక్రమం చేయాలన్నా కానీ చందాదారులు చందాదారులకు ప్రతి ఒక్కరికి శిరసు వంచి నమస్కరిస్తున్నాము. మరియు INDOOR నగర వైశ్య ప్రముఖ ప్రముఖులందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞాభివందనాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దేశభక్తి మరియు దైవభక్తి మరియు వైశ్యుల ఐక్యత ప్రధానమైనటువంటి ఈ గణేష్ ఉత్సవాలకు వైశ్యరత్న గణేష్ మండలి శతాబ్ది దాటి వంద సంవత్సరాలు దాటి నూట ఒకటవ సంవత్సరం అంటే రెండవ శతాబ్దిలో మొదటి సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి భారతదేశంలోనే, దక్షిణ భారతదేశంలోనే రెండవది ఏకైక గణేష్ మండలి. బాలాపూర్ మరియు ఖైరతాబాద్ మరియు లాల్ బాగ్ ఇవన్నిటికంటే ప్రత్యేకమైనటువంటిది ఈ గణపతి. ఆనాడు బాలగంగాధర్ తిలక్ గారు మన దేశ ఐక్యతకు, హిందువుల ఐక్యతకు, మరి దేశం విచ్ఛిన్నం కాకుండా మనమందరం రక్షించబడాలని వారు ప్రారంభించినటువంటి ఈ గణేష్ ఉత్సవాలు నేటికి ఎంతో బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం అభివృద్ధి చెందుతూ దేశభక్తి, దైవభక్తి మరియు వివిధ సంఘాల, కులాల మరియు ఆధ్యాత్మికమైనటువంటి ఐక్యత కోసం ఏర్పాటు చేసేటువంటిది ఈ గణేష్ ఉత్సవాలు. దానిలోనే భాగంగా ఇక్కడ చందూర్ దమ్మయ్య గారు వంద సంవత్సరాల క్రితం ప్రారంభించేటువంటిది. ఆయన కూడా ఒక మన ఆధ్యాత్మికవేత్తగా మరియు మన యొక్క భక్తులందరినీ మరియు ఏకతాటిపై వైశ్యులను కూడా ఏకతాటిపై, హిందువులను ఏకతాటిపై తెచ్చినటువంటి హిందువులు గడ్డ మీద పుట్టేటటువంటి వాడు ఆ మహాత్ముడు. అవి ఇప్పటి వరకు కొనసాగుతున్నాయి. అట్లాగే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఇంట్లో గణేషుని పెట్టుకుంటాం మరియు మందిరంలో కూడా గణేష్ దగ్గరికి వెళ్తాం. మరి ఇక్కడ ప్రత్యేకత ఏంది? మరి మండపాలలో మండపాలలో ఏమిటి ప్రత్యేకత? మన ఐక్యత కోసమే ఇదంతా. ఇప్పుడు మునుముందు ఎన్నో మనకు ఛాలెంజెస్ ఉన్నాయి హిందూ ధర్మానికి, భారతదేశానికి. వాటి కోసమే స్థాపించినటువంటిది. మనకు బిర్యానీలు, చట్నీలు, ఇడ్లీల కోసం కాదు మనకు పెట్టినటువంటిది గణేష్ మండలి, మనకు ఐక్యత కోసం. అందులో మా వైశ్యుల ఐక్యత కోసం NIZAMABAD గడ్డపై నగరేశ్వరుని సన్నిధిలో పుట్టినటువంటిది ఈ వైశ్యరత్న గణేష్ మండలి. అట్లాగే ఆధ్యాత్మికవేత్త మరియు దానకరునితో సమానము. మరియు పాలకులలో శ్రీమన్నారాయణుని వలె రామచంద్రుని వంటి వ్యక్తి, మరియు అట్లాగే దానంలో కర్ణుడు, మరియు తన మణిమలో అక్షయ పాత్ర ఉంది. అటువంటి వ్యక్తిని మేము ఈరోజు మన పాలకుడైనటువంటి మన ధన్పాల్ సూర్యనారాయణ గారు మన సమక్షంలో ఉండడం, రావడము మనకెంతో శుభ సూచకము. ఇట్లాంటి వ్యక్తులు మన INDOOR గడ్డపై పుట్టడం మనకెంతో గర్వకారణము. ఆయన నిత్యము దానము చేస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు. సహాయం ఎంత చేస్తాడంటే ఆయన జాతి కానీ, కులం కానీ, మతం కానీ, బంధువు అని కానీ కానీ చూడకుండా మా దగ్గరికి వచ్చి వస్త్రాలు కొనని ఒక్క నోటు ఒక్క రాడు కూడా తన వ్యాపారం గురించి చెప్పడు, కానీ దానం చేస్తూనే ఉంటాడు. అట్లాంటి గొప్ప వ్యక్తి మా వైశ్యరత్న గణేష్ మండలికి వచ్చినటువంటి వ్యక్తి. ఆయనే వైశ్యరత్నము, నిజు NIZAMABAD వైశ్యరత్నము. మా తెలంగాణలో కూడా ఆయనకు వైశ్యరత్న రావాలని చెప్పేసి మేమంతా వైశ్యరత్న గణేష్ మండలి INDOOR యొక్క వైశ్యులంతా మేము సభాముఖంగా కోరుకుంటున్నాము. ఆ గజానను కూడా దీన్ని మనకు సక్సెస్ చేస్తాడంటే దాన్ని ఇస్తాడని చెప్పేసి మేము కూడా అన్నవారి సమక్షంలో వారికి కోరుకుంటున్నాం. అట్లాగే ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ జరగాలంటే వంద సంవత్సరాలు ఎన్నో కమిటీలు, వంద కమిటీలు ఎంతో వాళ్ళు కష్టపడి ఎన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ వచ్చాడు. ఈ సంవత్సరం మాకు అందరి దయ వలన, అందరి ఆశీర్వాదం వలన, వైశ్యభవన్ నగరేశ్వర మందిర్ పెద్దల వలన మాకు వచ్చినటువంటిది ఈ అవకాశం. అట్లాగే దేవతలు, మనము దేవతలు ఏదైతే మన సముద్రాన్ని చిలకగా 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 ఆవు పుట్టింది. వంద సంవత్సరాలు ఈ వైశ్యరత్న గణేష్ మండలి చిలకగా చిలకగా ఈసారి గోమాత వచ్చింది. ఎంతో గొప్పతనం అది. ఈ గోమాత గొప్పతనాన్ని వైశ్యరత్న గణేష్ మండలి హిందూ ధార్మిక పద్ధతిలో తెలుపుతున్నారు. అందుకోసమే భక్తులారా, మన ఐక్యత కోసమే ఈ యొక్క గణేష్ ఉత్సవాలు, మన యొక్క ధార్మికత కోసమే ఈ గణేష్ ఉత్సవాలు, మన దేశాన్ని కాపాడడం కోసమే ఈ గణేష్ ఉత్సవాలు. డీజేలు కాదు, జేజేలు కాదు, మనకు కావలసింది ఐక్యత, దేశభక్తి, దైవభక్తి, ఇవన్నీ మనకు కావాల్సింది. అట్లాంటి మరి ఈ గడ్డ పైన మన సూర్యనారాయణ అన్నగారు ఉండడం, మన మన వైశ్యులలో కూడా ఉండడం, అంత ధర్మాత్ముడు, అంత గొప్ప వ్యక్తి ఉండడం మన జరిగించదగ్గ విషయం. బోల్ గజానన్ భగవానికి, విఘ్నేశ్వర భగవానికి, వైశ్యరత్న గణేష్ మండలికి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, నగరేశ్వర భగవానికి, భారత్ మాతాకి, గో మాతాకి.
గణపతి బప్ప, గణపతి బప్ప, శ్రీరామ్, గో మాతా की, భారత్ మాతా की, సనాతన ధర్మ की.
దయచేసి అందరూ వేదికని ఖాళీ చేయండి ప్లీజ్.
మనకు ఈ ఆనవాయితీ అనేక దశాబ్దాల నుండి మనం జరుపుకుంటా ఉన్నాం. ఈ ప్రసాద్ పార్టీ వేదిక మీదున్న వైశ్యరత్న గణేష్ మండలి అధ్యక్షులు గోమాత రమేష్ గారికి, తన ఇంటి పేరే గోమాత పెట్టుకున్నారంటే ఆయన డెడికేషన్కి మనం అందరం కూడా చప్పట్లు కొట్టాల్సిందే. ఇరవై నాలుగు గంటలు గోసేవలో గోకు ఏదైనా ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది కలిగినా నేనున్నా అనే రమేష్ అన్న గారికి, కార్యదర్శి ప్రసాద్ గారికి మరియు కమిటీ సభ్యులందరికీ, వేదిక మీదున్న మన వైశ్య వివిధ సంఘాల అధ్యక్షులకు, కార్యదర్శులకు మరియు కమిటీ సభ్యులకు, వివిధ గణేష్ మండపాల అధ్యక్ష కార్యదర్శులు, కమిటీ సభ్యులకు, వేదిక ముందున్న వైశ్య సోదరులకు అందరికీ కూడా గణేష్ నవరాత్రి పండుగ శుభాకాంక్షలు, శుభాభినందనలు. అద్భుతమైన ఆలోచన, వంద సంవత్సరాలు పూర్తి చేసుకొని వంద ఒక్క సంవత్సరంలో ఈరోజు దేశంలో కావలసిన ముఖ్యంగా సనాతన ధర్మ అభివృద్ధి, గో అభివృద్ధి, మన ధర్మ హిందూ ధర్మ అభివృద్ధి, ఇవన్నీ కూడా చాలా అవసరం. ఏదైతే బాలగంగాధర్ తిలక్ గారు ఆంగ్లేయుల పరిపాలనలో హిందూ ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణేష్ ఉత్సవ కార్యక్రమాలు ఈరోజు దేశవ్యాప్తంగా కశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, అస్సాం నుండి గుజరాత్ వరకు ఏ నగరంలో చూసినా, ఏ వీధిలో చూసినా గణపయ్య నామస్మరణం. సంవత్సరంలో మనం అనేక హిందూ పండుగలు మనం జరుపుకుంటూ ఉంటాం. కానీ అన్నింటిలో కన్నా అతి ముఖ్యమైన పండుగ ఈ గణేష్ చవితి, గణేష్ నవరాత్రులు. ఎందుకంటే ఈ పది రోజులు మన సోదరులు సోదరిమణులు మండపాలకు అలంకరణ, మండపాలలో మన హిందూ ధర్మ పద్ధతిలో గణేశుడి పూజా కార్యక్రమాలు, హోమాలు, యాగాలు, అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాం. ఏదైతే తిలక్ గారు హిందూ ఐక్యత గురించి ప్రారంభించిన ఈ గణేష్ ఉత్సవాలు మళ్ళీ ఒక్కసారి హిందువులు ఐక్యత కావాల్సిన అవసరం ఎంతైనా ఉందో అని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా భారతదేశంలో హిందువులపైన జరుగుతున్న దాడులు కానీ, హిందూ మహిళలపైన జరుగుతున్న అఘాయిత్యాలు కానీ మనం చూస్తూ ఉన్నాం. ఈరోజే ఇక్కడ నుంచి పక్కనే బోయి గల్లీలో ఒక గణేష్ మండపానికి డ్యామేజ్ చేయడం జరిగింది. తక్షణమే సోదరుడు ప్రభాకర్ తోటి నేను మల్లారం నుంచి వస్తూ ఉంటే ఆ విషయం తెలుగుని అక్కడ పోయినాం. పోలీసు సిపి గారికి గట్టిగా కూడా చెప్పడం జరిగింది, దీనికి బాధ్యులైన వారు ఎటువంటి వాళ్ళైనా కానీ అరెస్టు చేసి కఠినమైన శిక్ష విధించాలని నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చూస్తే అక్కడ హిందువుల పైన దాడులు మనం చూస్తూ ఉన్నాం. మరి ఒక్కసారి ఏదైతే ఈ నవరాత్రులలో మనము ఎక్కడ చూస్తే అక్కడ హిందువులందరూ కూడా ఐక్యమత్యంగా మన ఉత్సవాలు ఇవి చేసుకుంటా ఉన్నామో, భవిష్యత్తులో కూడా హిందువులందరూ కూడా ఇదే విధమైన ఐక్యమత్యం ఉండాలని మీ అందరికీ కూడా నేను చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏ హిందూకైనా కానీ చిన్నపాటి ఏదైనా కానీ ఒక ఇబ్బంది కలిగితే మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే భారతదేశం అంటే ఒక ఆధ్యాత్మికతకు, ఒక సనాతన ధర్మానికి భారతదేశం నిలయం. ప్రపంచమంతా కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తూ ఉంది. భారత ప్రపంచంలో అనేక దేశాలు ఇలా యుద్ధ వాతావరణం, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి గత రెండు సంవత్సరాల నుండి. కానీ భారతదేశంలో ఉన్న మన సనాతన ధర్మ గొప్పతనం ఏంటిదంటే ఈరోజు మనము సుస్థిరమైన మన ధర్మము ముందుకు సాగుతూ ఉంది. అనేక మంది దీనికి ఇబ్బంది కలిగించినా కానీ విజయం మాత్రము హిందూ ధర్మానికి ఎటువంటి ఇబ్బంది కలిగినా కానీ విజయం మాత్రము ధర్మం వైపే ఉంటుందని మీ అందరు కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే మన ధర్మంలో ఉన్న గొప్పతనం అది. కానీ చెడుని మనం చూస్తూ ఊరుకుంటే మాత్రం సరిపోదు.
మన కళ్ళ ముందు జరిగితే మనం ఏమీ చేయలేకుంటే మాత్రం అది కూడా మనం తప్పు కిందికి వస్తాం. కనుక మనం అందరం కూడా ఐక్యమత్యంగా ఉండి సనాతన ధర్మ అభివృద్ధిలో సనాతన ధర్మం ముందుకు నడిపించడానికి మనమందరం కూడా దాంట్లో భాగస్వాములు కావాలని కోరుకుంటూ, ముఖ్యంగా అదే విధమైన ఏదైతే మనము ఐక్యమత్యం కోరుకుంటా ఉన్నామో INDOOR నగరంలో కూడా వైశ్యులందరం కూడా కలిసికట్టుగా ఉండాలని నేను ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. వైశ్యుల ఐక్యమత్యం అంటే సిద్దిపేట అంటారు, కానీ భవిష్యత్తులో కొద్ది రోజులలోనే కొద్ది నెలల్లోనే మన INDOOR నగరం పేరు రావాలని మీ అందరికీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా గణేశుడి ఆశీర్వాదము మన పైన మన కుటుంబ సభ్యుల పైన నిండుగా ఉండాలని, వైశ్యులందరూ కూడా తమ తమ వ్యాపారాలలో మీ ప్రొఫెషనల్లో అభివృద్ధి చెందాలని, రాజకీయంగా కూడా నేను గణపతి సన్నిధానంలో చెప్తా ఉన్నా, రాజకీయం కూడా అందరూ కూడా ఎదగాలని నేను కోరుకుంటా ఉన్నా. భవిష్యత్తులో వైశ్యులు నాకు పోటీ అయినా పర్వాలేదు, నాకు పోటీకి వచ్చినా నేను సంతోషపడతా. ఎవరికి ఏ యుగం ఉంటే వాళ్ళు వస్తారు. ఎందుకంటే మనము ధర్మాన్ని నిలబెట్టే వాళ్ళం, ధర్మాన్ని ఆచరించే వాళ్ళం. మనమందరం కూడా వైశ్యులందరం కూడా ఇతర సమాజాలకు ఇతర సమాజానికి మనం ఒక దిశానిర్దేశం చూపే వాళ్ళము ఉండాలని, ఇవన్నీ కూడా మనం ఏమి తీసుకురాలేదు, ఏం కొండపోము, మంచి చెడు తప్ప. భగవంతుడు మనకిచ్చిన అవకాశము దేశానికి సమాజానికి మనకున్న దాంట్లో సహకారం చేయాల. దాంట్లో మనం ముందు వరుసలో ఉంటాం. ఇంకా మనకు భగవంతుడు ఇచ్చిన తర్వాత ఆ దాన ధర్మాల్ని సమాజ సేవకి ఇంకెక్కువ చేయాలని మీ అందరికి కూడా నేను కోరుకుంటా ఉన్నా. మరి ఒక్కసారి హిందువులందరం కూడా ఐక్యమత్యంగా ఉంటూ మనకి ఏ ఆపదలు కలిగినా, పక్క వాళ్ళకి కలిగినా, ఎవరికి కలిగినా మన కుటుంబంలోనే ఆపద కలిగినట్టు భావించి మనం అందరం కూడా సిద్ధంగా ఉండాలని మరి ఒక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అద్భుతమైన నూట ఒకటి అంటేనే చెప్పడ గత సంవత్సరం వంద, ఇక లోపలికి వెళ్తే ఒక మందిరంకి వెళ్ళినట్లున్నది. ఆర్ఎస్ఎస్ గురించి చెప్పాలంటే ఈరోజు భారతదేశం ధర్మం ఇంత పటిష్టంగా ఉందంటే భారతీయత ఇంత పటిష్టంగా ఉందంటే ఆ మూలాలు ఆర్ఎస్ఎస్. లేకుంటే మనము ఈ విధంగా ఇంత ఉత్సాహంగా ఇంత కలిసిమెలిసి చేసుకునే అవకాశాలు ఉండేది కాదు. ప్రపంచంలోనే ఇటువంటి ఉత్సవాలు ఇట్లా కలిసిమెలిసి మనం చేసుకునే కార్యక్రమాలు కేవలం భారతదేశంలో మనం చూస్తాం. భారతీయులుగా పుట్టడము, దాంట్లో హిందువులుగా పుట్టడం అనేది మనం పూర్వజన్మ సుకృతం చేస్తేనే మనం హిందువులుగా పుట్టినాం. కనుక మన ధర్మాన్ని ఆచరిస్తూ ముందుకు సాగాలని ఈ సభా వేదిక ద్వారా అందరికీ కూడా కోరుకుంటూ, నాకు ఈ ప్రసాద్ పార్టీకి ముఖ్య అతిథిగా విచ్చేసి సన్మానించినందుకు కమిటీ సభ్యులతో పాటు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ భారత్ మాతాకి జై, శ్రీరామ్ జై, శ్రీ గణేష నగరేశ్వర భగవానికి, వాసవి మాతాకి.
संगठन में संगठन में
ఫస్ట్ థింగ్ మేము ఎంతో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వైశ్యులకు, వివిధ సంఘాల అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులకు, అలాగే గణేష్ మండలి నిర్వహిస్తున్నటువంటి వివిధ గణేష్ మండప పిహెచ్డీలకు అందరికీ కూడా మా యొక్క గణేష్ నవరాత్రి శుభాకాంక్షలు. అలాగే ఈ వారము అనగా పద్నాలుగో తారీఖు పద్నాలుగో తారీఖు శనివారము మన వైశ్య సేవా సంఘం గణేష్ మండలి తరపున కిషన్ గంజ్లో ఆర్యవైశ్య యువజన సంఘం తరపున నిర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి వైశ్య సేవా సంఘం గణేష్ మండలి ఎనభైవ వార్షికోత్సవ ఉత్సవాలకు గాను ప్రసాద్ పార్టీని శనివారం రాత్రి పదిన్నరకు మేము నిర్వహించడం జరుగుతుంది. కావున ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రముఖులకు అందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి, మీరందరూ ఇలాగే అందరూ వచ్చి మాకు సహకరించి మాకు ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. అయితే ఈసారి మేము ఎనభైవ గణపతి నవరాత్రి ఉత్సవాలకు విశిష్టత ఏది పెట్టామంటే శివోద్భవం, అంటే శివుని జననం ఎలా జరిగింది అనే శివపురాణంలో నుంచి ఒక చిన్న కాన్సెప్ట్ని తీసుకొని మేము ఈసారి ప్రజల్లో ఒక చిన్న అవగాహన కల్పించాలని. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎవరైనా సనాతన సనాతన ధర్మం వైపు కానీ చిన్న చూపు చూడడం జరుగుతుంది. అంటే సనాతన ధర్మం పైన అవగాహన లేకపోవడం కానీ ఎక్కువ పట్టించుకోకపోవడం కానీ జరుగుతుంది. అటువంటివి జరగకుండా ఉన్న ఇన్ ఫ్యూచర్ భవిష్యత్తులో అటువంటి ఏవి జరగకుండా ఉండడానికి, అలాగే ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావడానికి చిన్న కాన్సెప్ట్ని మా తరఫున మేము ఈసారి ప్రవేశపెట్టడం జరిగింది. కావున అందరూ విచ్చేసి.